Assembly
Jagtial M L A Sanjay Kumar గారు నిన్న మాట్లాడే దాని మీద ఈరోజు కౌంటర్గా మాట్లాడుతున్నాం మేము. జీవన్ రెడ్డి గారు హౌసింగ్ వల్ల ఇప్పుడు పోయి ఏదో చేస్తా అని చెప్పి మాట్లాడని చెప్పిండు. ఆ నాలుగు వేల ఇళ్ళ పట్టాలు ఇచ్చిండ్రో మాది కూడా భాగస్వామ్యం ఉంది. దానికి నాంది పలికిందే మేము. నేను చైర్మన్ ఉన్నప్పుడు, సార్ మంత్రిగా ఉన్నప్పుడు అక్కడ ప్రైవేట్ ల్యాండ్ కొని పట్టాలు ఇచ్చి లాటరీ పద్ధతిలో డ్రా చేసి వాళ్ళకు పట్టాలు ఇచ్చిన సంస్కృతి, ఆ ఘనత కాంగ్రెస్ పార్టీ. సరే, దురదృష్టవశాత్తు మేము అప్పుడు ఓడిపోవడం వలన అది అయినంత మాత్రాన ఆ స్కీమ్నే పక్కకు పెట్టి ఒక కొత్త స్కీమ్ డబుల్ బెడ్రూమ్ అని అదే ప్లేస్లో చేసిన సంతోషం. నువ్వు అందరికీ ఇల్లు ఇచ్చినావు. కేటీఆర్ గారు వచ్చి ఐదు ఆరు మాసాలు అవుతుంది, ఐదు మాసాలు అయితే అవుతుంది. అందరికీ ఇల్లు చూపించడం కన్నా ఒక్క ఒక్క వ్యక్తి కూడా ఆ ఇంట్లో లేడు. ఒక దానిలో కరెంట్ లేదు, ఒక దానిలో నీళ్ళు ఏం లేవు, ఎక్కడెక్కడ అస్తవ్యస్తంగా ఉంది. అందరు వచ్చి మరి ఇప్పుడు ప్రభుత్వం ఇది వచ్చింది కదా, మరి మాకైతే అది ఉన్న ఇళ్ళలో ఉండే పరిస్థితి లేదని వాళ్ళు అంటే నేను వచ్చి విజిట్ చేస్తా, అక్కడ ఏమేమి ఉన్నాయో అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేస్తాను చెప్పి సార్ అక్కడ విజిట్ చేసి అక్కడ ఉన్న కార్యక్రమాలని ఏమేం కావాలో అన్నీ అధికారుల దృష్టి తీసుకెళ్ళి చేపిస్తానని చెప్పడం జరిగింది. ఇవాళ ప్రభుత్వం మాది, మేము దురదృష్టంతో ఓడిపోయినా కావచ్చు, కానీ నువ్వు ఓడిపోయినాడు మొత్తం మీ ప్రభుత్వంలో నువ్వే నడిపించినావు. ఇవాళ కూడా మేమే నడిపిస్తాం, మేము చెప్తున్నాం. నీకే నిధులు రావు, నిధులు ఏదైనా వస్తే జీవన్ రెడ్డి గారితో వస్తాయి. ఏ కాన్స్టిట్యూషన్ కానీ ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి గారు చెప్పారు. అయితే ఉన్న MLA లేకపోతే అక్కడ ఓడిపోయిన అభ్యర్థి మనోళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, వాళ్ళు చెప్తేనే నిధులు వస్తాయి. నేను పోయి బోకలు ఇచ్చి ఏదో చెప్తాను నేను నిధులు ఇచ్చానని చెప్పి పేపర్లో ఫోటోలు వేసుకుంటే సరిపోదు, అది అట్లా జరగదు. ఖచ్చితంగా మీరు మాకేది గుణపాఠం చెప్పారో మీకు ఆ గుణపాఠం మేము చెప్తున్నాం. మీరు ఒక అపాయింట్మెంట్ ఇచ్చినా మీ ప్రభుత్వంలో ఒక అధికారికి, ఒక మంత్రికి అధికారం ఉండదు, ముఖ్యమంత్రి ఉండదు, దొరకడు, మామూలు అంటాడు. ఇవాళ మేము ఎంత పారదర్శకంగా చేస్తున్నాం. ప్రగతి భవన్లో వేయండి అప్పుడు ఇవాళ ప్రగతి భవన్ ద్వారాలు తెరుచుకుని ఎవడంటాడు పోవటానికి.
నలభై ఏళ్ళు అంటారు, నలభై ఏళ్ళు జగిత్యాల ముఖ చరిత్ర ఏముండే అసలు? జనతా చౌరస్తాలో ఒక బస్సు అంతా ఒక బస్సు పోయే పరిస్థితులు ఉంటాయి కదా. ఆ పరిస్థితి వచ్చడానికి కారణం ఎవరు? జీవన్ రెడ్డి కాదా? చిల్లకోడు బ్రిడ్జ్ మీద, చిల్లకోడు వాగు మీద బ్రిడ్జ్ లేదు, రవాణా సదుపాయం లేదు. గ్రామ గ్రామాన గతంలో ఉన్న అంతా మీ పెత్తదారులే దొరలే ఉండరు అధికారంలో. శాసనసభ్యులు సురేంద్రరావు కానీ, జగపతిరావు కానీ, అందరూ లక్ష్మీనరసింహరావు కానీ వాళ్ళే ఉన్నారు. ఒక ఊరికి రోడ్ లేదు, ఒక ఊరికి కరెంట్ లేదు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో గ్రామాన గ్రామాన కరెంటు తీసుకొచ్చిన ఘనత జీవన్ రెడ్డి. ఊరు ప్రతి గ్రామానికి రోడ్లు వేసిండు. జగిత్యాల బస్ డిపో ఏర్పాటు చేసిండు. జగిత్యాల బస్ డిపో అయ్యేది ఉంటే దాన్ని కొరడలు తరలించారు కొంతమంది నాయకుల స్వార్థం కొరకు, కొంతమంది దొరల స్వార్థం కొరకు. ఆ డిపోను మళ్ళీ జగిత్యాల తీసుకొచ్చిన ఘనత జీవన్ రెడ్డిది. వాళ్ళ జేఎన్టీ కాలేజ్ గుట్టలో ఎక్కడ స్థలం ఉంటే ఆడగడుతారు అక్కడ అప్పుడు సమయానికి అనుకూలంగా పరిస్థితులు తీసుకుంటారు. నువ్వు ఇవాళ మేము ఐదు కోట్లతో టౌన్ హాల్ అప్పుడు మేము తీసుకొస్తే ఇవాళ నువ్వు ప్రైవేట్ అంటగట్టరు. అది వాడి ఇష్టం రాజ్యం చేసుకుంటుంటారు టౌన్ హాల్లో. ఆడ పెట్టినట్టు మా మా అనుకూల మాకు ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ పెట్టారు. బట్టి లైట్లు వేసి మెరిపోయాగానే డెవలప్మెంట్ బాగా అయిపోయింది జగిత్యాలనుకుంటారు. ఇవాళ ఓటేసిన వాళ్ళు అందరూ నలభై సంవత్సరాలు అందరికీ అసలు జీవన్ రెడ్డి వేసేది కూడా తెలియదు. వాళ్ళు జీవన్ రెడ్డి మంత్రులు నాడు చేసినవి అసలు జీవన్ రెడ్డి కూడా వాళ్ళు వాళ్ళు అప్పుడు పుట్టే ఉన్నారు. వాళ్ళు వాళ్ళకి కొన్ని విషయాలు కూడా జగిత్యాలకు ఏదైనా అభివృద్ధి జరిగేదంటే అది జీవన్ రెడ్డి అంటారు జరుగుతుంది. ఇప్పటికైనా చీటికి వాటికి గత పాలకులని కానీ గతంలోని మాట్లాడకుండా చేయండి. మీరు కేటీఆర్ ఇరవై కోట్లు ఇస్తాడు, తీసుకురా తీసుకొచ్చి చేయండి. ఎవడో తట్టు మీరు తీసుకొస్తా ఆయన నాలుగైదు మాసాలు అయింది కాబట్టి అందరు వచ్చారు కాబట్టి నేను అక్కడ పోవడం జరిగింది. అక్కడ అభివృద్ధి పనులు చేయడానికి సార్ ఒప్పుకోవడం జరిగింది. Thank you.
Jagtial M L A Sanjay Kumar గారు నిన్న మాట్లాడుతూ జీ జీవన్ రెడ్డి గారు నూకపల్లి పోయి ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి వెళ్ళారు, ఇంతకుముందు ఎప్పుడన్నా వెళ్ళాలా లేదా అని మాట్లాడడం జరిగింది. నిజంగా సంజయ్ కుమార్ గారు మీరు మాట్లాడిన దాంట్లో నిజ ఎలా అంటే మీరు చూస్తున్నారు ఆ డబుల్ బెడ్రూమ్లు అనేది వచ్చింది జీవన్ రెడ్డి గారు MLA ఉన్నప్పుడు మాత్రమే అని మీరే ఒప్పుకున్నారు. మరి మీరేం తీసుకొచ్చి ఒక్కసారి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే మీరు జీవన్ రెడ్డి గారు ఉన్నప్పుడు నూకపల్లి ఇందిరమ్మ ఇల్లు వచ్చినాయి, అదే డబుల్ బెడ్రూమ్లు కూడా జీవన్ రెడ్డి గారు MLA ఉన్నారు, నేను అప్పుడు మా చైర్మన్గా ఉన్నాను, అప్పుడు నాలుగు వేల ఇల్లు తీసుకొచ్చేయడం జరిగింది, MLA గారు ఉన్నారు. ఇప్పుడు మీరు తీసుకొచ్చింది ఎంతైతే ఉందో ఇప్పుడు మొన్న రెండు వేల పద్దెనిమిదిలో మీరు గెలిచారు, అప్పటి నుంచి మీరు డబుల్ బెడ్రూమ్లకి ఒక పైసా తీసుకొచ్చిరా అని మేము అడుగుతున్నాం. ఎందుకంటే అప్పుడు ఎప్పుడు ఎలాగో MLA గారు జీ జీవన్ రెడ్డి గారే ఉన్నారు కదా, కనీసం రెండు రెండు వందల నలభై కోట్లు తీసుకొచ్చి డబుల్ బెడ్రూమ్లు తెచ్చినా అన్నారు కదా మీరు, అది సంజయ్ MLA జీవన్ రెడ్డి గారు ఉన్నప్పుడు వచ్చాయి అవి. కనీసం మీరు దానికి సదుపాయాలైనా ఇరవై ఐదు కోట్లు కూడా తేలేకపోయినా అసమర్థ MLA మీరు ఐదు సంవత్సరాలు చేశారు, కానీ ఒక్క సదుపాయాలు కూడా తేలేదు. మీరు మీరు ఉన్నప్పుడు కన్స్ట్రక్షన్ అయింది కావచ్చు, కానీ జీవన్ రెడ్డి గారు ఉన్నప్పుడు మేము ఉన్నప్పుడు మాత్రమే అది ఫౌండేషన్ చేయడం జరిగింది. ఆ కో ఆ జీవన్ రెడ్డి గారిని ఓడించాలనే ఒకే ఒక ఉద్దేశంతో telangana లో ఎక్కడా లేని విధంగా కవిత గా కవిత గారు ఎంపీ గారు ఉన్నప్పుడు ఇక్కడ నాలుగు వేల ఇండ్లు శాంక్షన్ చేయడం జరిగింది. అది అప్పుడు మీకు గుర్తు రాలేదా? అక్కడ శాంక్షన్ అంటే ఆ స్థలం అను అనేది మీకు పనికిరాదని చెప్పేసి మీరు ఎలా పనికిరాదని మీరు ఎట్లా డిసైడ్ చేస్తారు? నిజంగా కూడా పరిస ఏదైనా ఇండ్లు కట్టుకోవడానికి పరిసరాలు పనికొస్తాయా లేదా అనడానికి కారణం ముఖ్యంగా నీళ్ళు ఉన్నాయా లేదా చూస్తారు. అక్కడ బావి తవ్వారు ఇందిరమ్మ ఇళ్ళలో, చూడండి మీరు వెళ్ళి అక్కడ నీళ్ళు ఉన్నాయి. నీళ్ళు నీళ్ళు సదుపాయం ఉన్నట్టయితే ఇది నివాసిత యోగ్యమా లేదా అని ఆలోచిస్తారు. అలాంటి నివాసిత యోగ్యం కాబట్టే అక్కడ డబుల్ బెడ్రూమ్లు కానీ నూ నూకపల్లి ఇళ్లలో ఇందిరమ్మ ఇళ్ళని నిర్మించడం జరిగింది రెండు వేల తొమ్మిదిలో. అలాంటి అప్పటి నుండి కూడా ఉన్నారు. మీరు గెలిచిన మీరు వచ్చిన తర్వాత నూకపల్లిలో ఒక్క రూపాయి కూడా పెట్టలేదు. అలాంటిది అలాగే ఇందిరమ్మ ఇల్లు వచ్చిన ఇండ్లను కూడా మీరు నిర్దాక్షిణ్యంగా అక్కడ ఉన్న బేస్మెంట్లను కూలగొట్టారు. వాళ్ళకి ఏ ఎలాంటి ఎలాంటి ఆధారం చూపెట్టలేదు. అలాంటి అలాంటి ప్లేస్లలో మళ్ళీ డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టారు. డబుల్ బెడ్రూమ్లు అనేది ఏదైనా కట్టినప్పుడు, ఇల్లు కట్టినప్పుడు కనీసం దానికి సంబంధించిన డ్రైన్లు కానీ, వాటర్ సప్లై కానీ, కరెంటు కానీ ఉండాలి. అలాంటిది ఏదీ లేకుండా మీరు ఎలక్షన్స్ వస్తున్నాయని ప్రొసీడింగ్స్ ఇవ్వడము మీ రాజకీయానికి లబ్ధి పొందే ఉద్దేశం మీకుంది. అలాంటి అప్పుడు కాబట్టి మొన్నటికి మొన్న ప్రొసీడింగ్స్ అన్నీ ఇవ్వడం జరిగింది, ఇచ్చి ఎలక్షన్లో రావడం జరిగింది. కానీ జీవన్ రెడ్డి గారు అలాంటివి చేయరు, ఎందుకంటే సదుపాయ యోగ్యం ఉందా లేదా చూసిన తర్వాతనే ఇవ్వడం జరిగింది. అలాంటి లబ్ధి పొందే అలవాట్లు కానీ ఎలాంటి అలవాట్లు కానీ జీవన్ రెడ్డి గారికి లేవు, ఉండవు కూడా. ప్రజలు మాత్రమే మాట్లాడగలుగుతారు. నిజంగా మీకు అంత ఉంటే మొన్న ఐదు సంవత్సరాలుగా ఉన్నారు కదా, ధరూర్ క్యాంప్లో ల్యాండ్ ఉంది, ధరూర్ క్యాంప్లో ల్యాండ్ ఉందని నేను చైర్మన్గా ఉన్నప్పుడు మీ టీఆర్ఎస్ భవనానికి వంద రూపాయలకు వంద గజం చొప్పున కావాలి అని మమ్మల్ని అడిగారు. నేను తీర్మానం చేయలేదు, దాదాపుగా ప్రతి మున్సిపాలిటీలో తీర్మానం చేయడం జరిగింది. ఇది నేను దిగిన తెల్లారి రాజేశం గారు కమిషనర్గా ఉండేప్పుడు ఆర్డీఓ గారు ఆయన సిగ్నేచర్ పెట్టడం జరిగింది. టీఆర్ఎస్ ఆఫీస్ అనేది ఎకరం భూమిలో చేయడం జరిగింది. అంటే ఆ ఎకరం భూమి అలాగే పాత్రికేయ మిత్రులు కూడా అడిగారు కదా, దాన్ని కూడా మీరు పాత్రికేయుల మిత్రులకు కూడా నూకపల్లిలో శాంక్షన్ చేయడం జరిగిందని చెప్పారు కదా. అదే మీకు పాత్రికేయుల మిత్రుల మీద మీకు నిజంగా మంచి అభిప్రాయం ఉంటే ఆ టీఆర్ఎస్ భవనం దగ్గర ఎందుకు ఇవ్వలేదు మీరు? అదే ఇప్పుడు టీఆర్ఎస్ భవనానికేమో ఎకరానికి వంద రూపాయల చొప్పున ఇస్తారు, అదేవిధంగా కా ప్రెస్ మిత్రులకు మాత్రము అదేవిధంగా అక్కడ ఇస్తారు. మీకు మీకు చిత్తశుద్ధి లేదు. ముందు ఈ ఈ భవనానికి సంబంధించి నిజంగా చూసుకుంటే ఇగో రాష్ట్రంలో ఎక్కడ చూసినా ప్రతి దగ్గర ప్రతి ఒక్క హెడ్ క్వార్టర్లో ఇది చేయడం జరిగింది. అంటే టీఆర్ఎస్ భవనం అనేది కట్టడం జరిగింది. అది మార్కెట్ వాల్యూ ప్రకారం ఎన్ని ఎంత ఉందంటే దాదాపుగా ముప్పై మూడు ముప్పై మూడు ఎకరాలు తీసుకున్నారు. అంటే ముప్పై మూడు బిల్డింగ్లు కట్టారు, ముప్పై మూడు ఎకరాలు తీసుకున్నారు. దానికి సంబంధించి రెండు కోట్ల అరవై లక్షలు మాత్రమే ప్రభుత్వానికి చెల్లించడం జరిగింది. దాని వాల్యూ మాత్రము నాలుగు వందల అరవై తొమ్మిది కోట్లు. అంటే మార్కెట్ వాల్యూయే అంత ఉంది. అంటే రియల్గా ఎంత ఉందో ఆలోచించాలి ఒక్కసారి ప్రజలు. మన సొమ్ము మన భూమి కూడా టీఆర్ఎస్ పార్టీ ఆఫీసులకు వాడుకున్న ఘనత టీఆర్ఎస్ పార్టీది. అలాంటి వాళ్ళు ఇప్పుడు మాట్లాడుతున్నారు. అదేవిధంగా మొన్నటికి మొన్న మీరు నూకపల్లి వెళ్ళడం జరిగిందన్నారు. కానీ రాజకీయ లబ్ధి అనేది జీవనన్నకు అలా అలాంటి అలవాట్లు లేవు. మీరు ఇప్పుడు మాట్లాడుతున్నారు. నిజంగా అనేది తలుచుకుంటే ఎన్ని చేశారనేది చాలా ఉన్నాయి. ఈ జగిత్యాలకు సంబంధించి నూకపల్లి వెళ్ళినట్టయితే తప్పకుండా అక్కడికి అభివృద్ధి చెందుతుంది. అదేవిధంగా జేఎన్టీయూ అనేది కూడా అక్కడ వెళ్ళినట్టయితే ఆ శాసన సబ్ శాసన మండలిలో ఎక్కడైతే ఉన్నారో అది కూడా అభివృద్ధి చెందుతుంది. KONDAGATTU ఏరియా ప్రాంతం కూడా అభివృద్ధి చెందుతున్న అదే ఒక ఒకే ఒక ఉద్దేశంతో అక్కడ పెట్టడం జరిగింది. అదేవిధంగా నాక్ సెంటర్ అనేది కూడా నూకపల్లిలో పెట్టడం జరిగింది. నిజంగా జగిత్యాలలో ఉన్న నాక్ సెంటర్ అనేది హైదరాబాద్ జేఎన్టీయూ దగ్గర మాత్రమే ఒకటి ఉంది. Jagtial ఎక్కడ కూడా లేదు, telangana లో లేదు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో లేని నాక్ సెంటర్ అనేది జగిత్యాలలో పెట్టడం జరిగింది. అంటే పిల్లలు అభివృద్ధి చెందుతారు, వృత్తుల ప్రతి వృత్తిలో ముందుకెళ్ళాలనే ఒకే ఒక ఉద్దేశంతో ఈ జీవన్ రెడ్డి గారు వ్యవసాయ క్షేత్రమే కానివ్వండి, జేఎన్టీయూ కానివ్వండి, నాక్ సెంటరే కానివ్వండి, ఇలాంటివి తీసుకురావడం జరిగింది. బైపాసే కానివ్వండి, ఇలాంటివన్నీ తీసుకురావడం జరిగింది. కానీ మీరు ఇప్పుడు మాట్లాడుతున్నారు నలభై ఏళ్ళు ఉండి ఏం చేశారని. మీకు తెలుసు, నలభై ఏళ్ళ నుంచి మీరు చూస్తున్నారు యావర్ రోడ్డు ఎంత ఉండే, ఎట్లాంటిది, ఏ పరిస్థితికి వచ్చింది అనేది కూడా. ఇప్పుడు మీరు వచ్చి మీరు యా ఏ పద్దెనిమిదిలో గెలిచింది కూడా యావర్ రోడ్డు మీ పేరు చెప్పుకొని మాత్రమే. కానీ ఇప్పటికీ కూడా అది ఐదు సంవత్సరాలు అవుతుంది. ప్రభుత్వ క్షేత్రాలు తప్ప ఇది ఒక్కటిగా కూడా ముట్టిన పాపాన పోలేదు. మీరు మీరు ఇప్పుడు మాట్లాడుతున్నారు. నిజంగా ఇప్పటికీ అంటే మీరు ఎమ్మె రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు జీవన్ రెడ్డి గారు ఉన్నారు, పద్దెనిమిది వరకు జీవన్ రెడ్డి గారు ఉన్నారు MLA. కానీ టీఆర్ఎస్ గవర్నమెంట్ మాది ఉందని చెప్పేసి మీరు అధికారిక ప్రోగ్రాంలో కూడా పాల్గొనడం జరిగింది. కవిత గారు కూడా ఎంపీ గారు ఉండే, మా శాసనసభ మీకు MLA అయినా జీవన్ రెడ్డి అయినా కానీ మాకు మాత్రం సంజయ్ కుమార్ అని చెప్పడం జరిగింది. అలాంటి పనులు కాంగ్రెస్ పార్టీలో ఉండవు. కానీ మీరు కనీసం కేసీఆర్ దగ్గరికి వెళ్ళి మాకు పైసలు కావాలి, రెండు వే రెండు ఇరవై ఐదు లక్షలు కావాలి అని అడగలేకపోయారు ఐదేళ్ల సంధి. కానీ జీవన్ రెడ్డి గారు ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి నాకు ఇది కావాలి అని చెప్పి ఆ తీసుకొచ్చే బాధ్యత తనకు ఉంది కాబట్టి Jagtial అభివృద్ధి చేసే బాధ్యత జీవన్ రెడ్డి గారికి ఉంది, ఆయన ఉద్దేశం కాబట్టి మొన్న వెళ్ళి సమస్యలు ఏందో తెలుసుకొని రేవంత్ రెడ్డి గారికి విన్నవించడానికి మాత్రమే వెళ్ళడం జరిగింది. అవి తప్పకుండా విడుదల చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీకి ఉంది. కాంగ్రెస్ పార్టీ అనేది ఈ ముందుకెళ్ళాలి అంటే ప్రజలలో ఉంటుంది తప్పకుండా. మీలాంటి మీ మీలాగా కాదు, ఓన్లీ ప్రొసీడింగ్స్ మాత్రమే ఇచ్చి కనీసం వాళ్ళకు వెళ్ళలేని పరిస్థితి, ఉండలేని పరిస్థితి, డ్రైన్లు లేవు, కరెంట్ లేదు, కాకపోతే ప్రొసీడింగ్స్ ఇచ్చేశారు. అంటే ఓట్లు ఎలక్షన్స్ వస్తున్నాయని అదే ఉద్దేశంతో మాత్రమే మీరు ఇవ్వడం జరిగిందని మేము కోరుకుంటున్నాము. మళ్ళీసారి జీవన్ రెడ్డి గారి మీద ఏదైనా మాట్లాడినట్టయితే ఊరుకునేది లేదు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మినిస్టర్లను కలిసే అవకాశం ఉంది, సీఎంని కలిసే అవకాశం ఉంది. కానీ మీకు మాత్రం ఈ పదేళ్లలో ఒక మినిస్టర్ కూడా సీఎంగా కేసీఆర్ని కలిసి కలిసిన పాపాన పోలేదు. ఎందుకంటే ఆయన కేసీఆర్ లేకపోతే కేటీఆర్ లేకపోతే కవిత గారు తప్ప వేరే వారు ఎవరు కూడా మీడియా ముందు కానీ ఎవరి దగ్గర రాలేదు. ఇప్పుడు చూసుకుంటే ఏ మినిస్టర్ ఏదనేది తెలుసు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ వెళ్తారు. అలాంటి కా ప్రజాపాలనలో సాగిస్తున్న కాంగ్రెస్ పార్టీ ముందుకెళ్ళడం చూడలేకనే ఇవన్నీ మాట్లాడుతున్నారని కాంగ్రెస్ పార్టీ తరఫున మేము కోరుకుంటున్నాము. మరోసారి కాంగ్రెస్ మీద కానివ్వండి, జీవన్ రెడ్డి గారి మీద కానివ్వండి, ఇది ఇలాంటి మాట్లాడకూడదని హెచ్చరిస్తున్నాము.
జీవన్ రెడ్డి పొద్దున ఏడు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటలు ప్రజాక్షేత్రంలో ఉండి పదవున్నా లేకున్నా ప్రజాసేవ వ్యక్తి. ఎన్నికల కొరకే ఓట్ల కొరకే జీవన్ రెడ్డి చేసేది ఉంటే ఈ ఐదు సంవత్సరాలు ఓడిపోయిన ఎమ్మెల్సీగా ఉండి ఏడు గంటల నుంచి ప్రజా యొక్క ప్రజల యొక్క సమస్యలను ప్రభుత్వ దృష్టికి ప్రతిరోజు మీ అందరికీ ప్రెస్ సాక్షిగా తెలుసు. దాదాపు రెండు రోజులకు ఒకసారి జీవన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ ఉంటుండేది. దీనిపైన ప్రజా సమస్యల మీద ప్రజా సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చే గురుతర బాధ్యతను జీవన్ రెడ్డి గారు గత నలభై సంవత్సరాల వయసు పదవున్నా లేకున్నా, ఈరోజు పదవున్నా ఓడిపోయినా గెలిచినా ప్రభుత్వం వచ్చినా రాకుండా నా ఈ రోజు ఇచ్చినటువంటి ఐదు వేల బెడ్రూమ్ ఏమున్నాయో ఆ ఇండ్ల స్థలాన్ని ఇచ్చినటువంటి జీవన్ రెడ్డి గారికి తన బాధ్యత ప్రభుత్వం తన గెలిచినా ఓడిపోయినా ప్రజల్లో ఉంటాడనటానికి నిదర్శనమే ఆయన అక్కడికి సందర్శించిండు.
అన్న, గత ఎన్నికల్లో BRS పార్టీ వాళ్ళు మాకు ఇండ్లు ఇచ్చారు. అయినప్పటికీ కూడా కొత్త కొత్త వింగు ఎన్నికల్లో మరి కారుకు ఓటేస్తేనే అవి ఉంటాయి, లేకపోతే ఉండే అని చెప్పి మమ్మల్ని అభద్రత భావంతో ఓటు గుంజుకున్నారు. మరి ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, మీరు ఎమ్మెల్సీగా ఉన్నారు, ప్రభుత్వం మీ చేతిలో ఉన్నది, మరి అవి ఉంటాయా పోతాయా అని ఒక క్వశ్చన్ ప్రశ్నించడానికి వచ్చిన సందర్భంలో గౌరవ ఎమ్మెల్సీ అన్న జీవన్ రెడ్డి గారు ఆ ప్రాంతానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వారికి భరోసా కల్పించి, నమ్మకాన్ని కల్పించి, కాదమ్మా ప్రభుత్వాలు ఏమైనా ఏదైనా కానీ ప్రజలు ప్రజలే, పేదవాళ్ళు పేదవాళ్ళే, తప్పకుండా ఆ ప్రభుత్వంలో ఇచ్చినా ఈ ప్రభుత్వంలో ఇచ్చినా తప్పకుండా పేదవాళ్ళకే కూడు గుడ్డ కల్పించాల్సిన బాధ్యత ఏ ప్రభుత్వానికైనా ఉంటుందని చెప్పి చెప్పడం జరిగింది. MLA గారికి మీరు కూడా గత శాసనసభ్యులు శాసన సభ్యులు ఉన్న సమయంలో ఎన్నికల ముందు ప్రారంభోత్సవం చేశారు, అది కూడా రాజకీయమేనా అని చెప్పి ఈ సందర్భంలో నేను ప్రశ్నిస్తా ఉన్నాను. దాంతోపాటుగా కాంగ్రెస్ పార్టీ కొంత గొప్ప పార్టీ, కాంగ్రెస్ పార్టీ గొప్ప పార్టీ, కేవలం JAGTIAL కాదు దేశంలోనే కూడు గుడ్డ కల్పించాలి, కూడు గుడ్డ గుడ్డ వై వైద్యం అందించేటువంటి గొప్ప సంకల్పంతో దేశంలో అనేక కార్యక్రమాలు చేపట్టారు. రాజకీయాల్లో లేనప్పుడు కూడా తిమ్మాపూర్ గ్రామం ఏదైతే ఉందో నూటికి నూరు శాతం దళితులకు ఆ రోజు భూమి సేకరించి ఇల్లు కట్టించిన ఘనత మరి జీవన్ రెడ్డి గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు టిఆర్ నగర్ మాట్లాడుతున్నామే, ఆ టిఆర్ నగర్ మొదటికి మేనిఫెస్టో రా రాయకున్నప్పటికీ కూడా ఈ ప్రాంతంలో ఉన్న పేదవాళ్ళను గుర్తించి టిఆర్ నగర్ను తప్పకుండా ఒక గ్రామంగా చేయాలి, పేదలకు ఇల్లు లేని పేదలకు ఇల్లు కట్టించాలనే ఉద్దేశంతో కట్టించాడు గొప్ప నాయకుడు జీవన్ రెడ్డి గారు.
ప్రజా జీవితమే తన జీవితంగా భావించి ఎల్లవేళలా అందుబాటులో ఉండి JAGTIAL పట్టణానికి కాకుండా JAGTIAL నియోజకవర్గానికి, JAGTIAL జిల్లా నియోజకవర్గాలన్నింటికి కూడా మరి ఎన్నో మౌలిక వసతులు కల్పించిన బాధ్యత ఫుల్ఫిల్ చేసినటువంటి మహానాయకుడు జీవనాన్ని చెప్పక తప్పదు. దాంట్లో భాగంగా మరి ఒక వెయ్యి కోట్ల విలువ చేసే ఈ నూకపల్లి అర్బన్ ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని ఆ రోజు ల్యాండ్ ప్రొక్యూర్ చేసి మరి ఇంత పెద్ద ఎత్తున ఆ ల్యాండ్ ప్రొక్యూర్ చేసి ఆ రోజు రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రి బొత్స సత్యనారాయణ చేతుల మీదుగా నాలుగు వేల ఇల్లు మరి శంకుస్థాపన చేసిన మాట వాస్తవం కాదా? ఆ లబ్ధిదారులంతా గోడు వెళ్ళబోసుకొని మరి జీవన్ రెడ్డి గారి దగ్గరకు వస్తే రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ వచ్చింది కాబట్టి ఒక నైతిక బాధ్యత వహిస్తూ నేను అన్నిటికి కూడా మీ అందరికీ మూడు నెలల లోపట ఆ మౌలిక వసతులన్నీ నెరవేరుస్తా. మరి ఇంకా మీరు విధ్వంసం చేసిన విడిచిపెట్టిన పదహారు వందల మంది దాదాపు మరి బేస్మెంట్ స్థాయిలో ఉన్న ఇండ్ల అందరికి కూడా ముఖ్యమంత్రి గారితో మాట్లాడి మూడు లక్షలు కానీ ఐదు లక్షలు కానీ ఇప్పించి గృహ నిర్మాణాలు కంప్లీట్ చేస్తా అన్న మాట మరి ఎంతవరకు అభినందనీయం అనేది లేదు. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో మరి జాతి మొత్తం కూడా కాంగ్రెస్ జాతి కూడా ఇవాళ రాహుల్ గాంధీ జోడో యాత్ర తర్వాత న్యాయయాత్ర చేపట్టినారు. మరి కంపల్సరీగా ఉత్తర telangana కానీ యావత్ telangana రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ విజయ దిశలో మేమంతా కట్టుబడి పనిచేస్తామని చేస్తాం.